Nellore జిల్లా పొదలకూరులో రెండు రోజుల పాటు జరిగిన రాష్ట్ర స్థాయి రగ్బీ అండర్ సెవెంటీన్ బాలుర విభాగంలో నెల్లూరు జిల్లా జట్టు విజేతగా నిలిచింది. ఫైనల్ మ్యాచ్లో ప్రకాశం, నెల్లూరు జట్లు తలపడగా నెల్లూరు జట్టు విజేతగా నిలిచింది. రన్నర్గా ప్రకాశం జిల్లా జట్టు గెలుపొందింది. అలాగే అండర్ సెవెంటీన్ బాలికల విభాగంలో తూర్పుగోదావరి జిల్లా జట్టు విజేతగా నిలిచింది. రన్నర్గా గుంటూరు జిల్లా జట్టు నిలిచింది. ఫైనల్ మ్యాచ్లో తూర్పుగోదావరి, గుంటూరు జట్లు హోరాహోరీగా తలపడ్డాయి. చివరకు తూర్పుగోదావరి విజేతగా నిలిచింది. విజేతలకు శనివారం సాయంత్రం సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తన సొంత నిధులతో నగదు బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రీడాకారులకు క్రమశిక్షణతో పాటు క్రమం తప్పని శిక్షణ అవసరమన్నారు. క్రీడాకారులు గెలుపోటములను సమానంగా తీసుకోవాలని, ఓటములకు కృంగిపోకుండా పట్టుదలతో సాధిస్తే విజయాలు వాటంతటా అవే సొంతమవుతాయన్నారు.
రాను పోను ప్రయాణ ఛార్జీలు కూడా అందజేస్తున్నారు సార్. అదేవిధంగా twelve thousand rupees cash award, twelve thousand rupees cash award.
Second వచ్చిన సెకండ్ వచ్చిన టీంకి సెకండ్ వచ్చిన టీంకి ఎనిమిది వేలు ఎనిమిది వేలు. థర్డ్ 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 ఫోర్త్ ఐదు వేలు ఐదు వేలు. తొంభై ఆరు నుంచి తొంభై తొమ్మిది వరకు అప్పుడు మీరు పుట్టుండారా? Nine girls, boys and girls ఇటు చూడండి, ఇటు చూడండి. నేను ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి తొంభై తొమ్మిది వరకు క్రీడా శాఖ మంత్రి. అంటే మిగతా ఉన్నాయి ఇండస్ట్రీస్ ఉన్నాయి, సిఎంఈవై శాఖ ఉంది, కేవీఐబి ఉంది, మొత్తం ఏడు శాఖలు. అప్పటికి మీరు పుట్టారా తొంభై ఆరులో? పుట్టలే. మీరు పుట్టక ముందు నేను sports minister. Afro Asian Games జరిగితే ఆఫ్రో ఏషియన్ గేమ్స్ అదొక రికార్డు ఆంధ్రప్రదేశ్లో. అవన్నీ మేము కండక్ట్ చేశాము హైదరాబాద్లో, సికింద్రాబాద్లో గ్రౌండ్స్ అంతా. సరే, అవన్నీ గత స్మృతులు. అందరికీ ప్రతి కాన్స్టిట్యున్సీకి వంద కిట్లు పంపించా, స్పోర్ట్స్ కిట్స్ పంపించా.
ఆపరేషన్ చేశాము. రూరల్లో నేషనల్ నేషనల్ గేమ్స్ పెట్టాం, నెల్లూరులో కూడా పెట్టాం. అందరికీ వాలీబాల్ అవి మేము పెద్ద కిట్లు అన్నీ, క్రికెట్ అన్ని రకాల కిట్లు పంపించాం. ప్రతి కాన్స్టిట్యున్సీకి మినిమం యాభై, మ్యాక్సిమం నూరు, నూట యాభై పంపించాం. అది నేను క్రీడల శాఖ మంత్రిగా ఒక మెమొరీ. సో ఏదేమైనా కుర్రోళ్ళు ఇప్పుడు యాక్టివ్గా ఉండారు. ఇప్పుడు చూశాను వీళ్ళది seven minutes seven minutes rugby ఆశ్చర్యంగా ఉంది. ఆ, ఏదో సినిమా కూడా వచ్చిందంట కదా, సై వచ్చిందంట. నేను చూసానో లేదో గుర్తులేదు, కానీ ఇప్పుడైతే చూసా సై బాగా చేశారు మీరు. మీకు అట్లే ప్రకాశం పిల్లలు కూడా బాగా గేమ్లో పార్టిసిపేట్ చేశారు. మీ అందరికీ ఆశీర్వాదాలు, భగవంతుడి ఆశీర్వాదాలు ఉండాలా, మీరు బాగా చదువుకోవాలా, పైకి రావాలా, మంచి స్థితికి రావాలా, మీ తల్లిదండ్రులను బాగా చూసుకోవాలని కోరుకుంటూ మీ టీమ్ ఆఫ్ ఇక్కడ ఎవరైతే స్పోర్ట్స్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఇక్కడ పొదలకూరులో మా వాళ్ళు అందరూ దగ్గరుండి ఇంతమంది పిల్లల్ని అసలు ఎట్ట హోస్ట్ చేశారని అడిగాను నేను. మీ అందరికీ.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.